ఇక్కడికి రావడము ఆరోగ్యాలయానికి వచ్చినట్టు ఉంటుంది. ఇక్కడికి morning five to six thirty ఇక్కడ యోగా జరుగుతుంది. రాకముందు రాకముందు నాకు వజ్రాసనంలో అసలు కూర్చోలేకున్నాను. ఇప్పుడు సారు చెప్పడం వల్ల అసలు అందరూ వజ్రాసనం చేస్తుంటే నాకు చాలా ఎంత బాగా చేస్తున్నారు అనిపించేది. తర్వాత నన్ను సార్ చేయమన్నాక నేను ఇప్పుడు హాఫ్ వన్ అవర్ అయినా నేను వజ్రాసనంలో కూర్చోగలుగుతున్నాను.
పదహైదేళ్ల క్రితం కూడా నేను వచ్చేదాన్ని యోగాకు, కానీ అప్పుడు కంటిన్యూ చేయలేకపోయినాను. ఫోర్ ఇయర్స్ తర్వాత ఫోర్ ఇయర్స్ నుంచి నేను యోగాకు వస్తున్నాను. ఇప్పుడు వచ్చిన దానికి రాని దానికి అసలు ఎంత వేరియేషన్ ఉంటుందంటే అది మాటల్లో చెప్పలేము, అది అనుభవిస్తే కానీ తెలుస్తుంది.
మా గురువుగారికి ఎంతో మేము రుణపడి ఉంటాము. మాకు ఇలాంటి గురువు దొరకడం ఎంతో పుణ్యం చేసుకున్నాం మేము. పదహైదు సంవత్సరాల నుంచి నేను యోగాకు వస్తున్నాను. నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండేది. అంతేకాకుండా నాకు హెడేక్ కూడా ఉండేది. ఇప్పుడు హెడేక్ పూర్తిగా తగ్గిపోయింది. ప్రతి ఒక్కరూ యోగాను వినియోగించుకొని క్రమం తప్పకుండా వస్తే గన చాలా ఫలితాలు వస్తాయి.
దాదాపు ప్రతిరోజు అరవై నుంచి డెబ్బై మంది యోగాకు వస్తున్నారు. వాళ్ళంతా ఎంతో పూర్వజన్మ సుకృతం వల్ల మన గురుగారు లాంటి గురుగారు దొరుకుతారు అందరికీ. ప్రతి ఒక్కరికి మానసికంగా కానీ శారీరకంగా కానీ ప్రశాంతత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి.
ఇంత మంచి సార్ మాకు దొరకడం చాలా అదృష్టము.
తండ్రిలాగా ఆయన ఒక యోగాలోనే కాదు, ఒక ఏమన్నా కూడా మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఆయనను అడగడం కానీ, ఆయనను ఏదైనా కూడా పర్సనల్ గా కూడా మాకు ఇది చేస్తాడు. ఏదైనా యోగాలోనే ఏదైనా మనకు పెయిన్ వచ్చింది, ఆయనను అడిగితే కన్నా అప్పుడే సాల్వ్ చేసి మాకు ఇది చేస్తాడు.
నేను టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను. మళ్ళీ నేను కొన్ని కొంతకాలం బ్రేక్ వచ్చినాక మళ్ళీ యోగాకు రావడం వల్ల మోకాళ్ళ నొప్పి, వెరికోస్, అసలు వెరికోస్ అనేది ఇప్పుడు గుర్తుకు కూడా రావటం లేదు నాకు.
సార్ గారితో నేను దాదాపు ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాను. సార్ సార్ గారిని చూడకపోతే ఆ రోజు ఏదో విధంగా ఉంటుంది మాకు. ఎందుకంటే మాకు భగవంతుని తర్వాత గురువు అంత గొప్పవాడు మాకు. ప్రతిరోజు ఏ చిన్న ఆసనం సరి సరి చేయకున్నా కానీ సరిదిద్దుతాడు మాకు. కాబట్టి ఇటువంటి గురువు దొరకడం మనకు అందరికీ అదృష్టం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.